వేల్పూర్ మండల్ పోచంపల్లి గ్రామం మాది. మా మీ మా మీద రాజకుమార్ అనే వ్యక్తి VDC మీద తప్పుడు ప్రచారం చేస్తుండు. మేము ఎవరిని బహిష్కరించలేము, ఎవరిని పనులకు పోవద్దని చెప్పి చెప్పలేము ఎవరికి. ఏదైతున్నదో రాతపూర్వకంగా కానీ ఎంఆర్ఓ గారికి, వేల్పూరు ఎస్ఐ గారికి కానీ వివరణ ఇచ్చినాం. ప్రతి ప్రెస్ వారికి మా మీద ఏదో కల్పించకుండా చెప్తుర్రు. ప్రతి వారికి చెప్పి ఊళ్ళో ఊళ్ళోకి వచ్చేసి ప్రెస్ వాళ్ళని తెప్పించేసి మా మీద ఏదో కల్పించి చెప్తుర్రు. ఏదైనా ఉంటే మేము ప్రెస్ వాళ్ళ ముంగడికి వచ్చినాం, క్లబ్కి వచ్చినాం. ఏదైనా ఉంటే వేల్పూరు ప్రెస్ మీట్కి వచ్చినాం.
వేల్పూర్ మండలంలో
ఏదైనా ఉంటే ముఖాముఖిగా మాతో మాట్లాడండి.
చర్చ
ప్రతిదాన్ని మా ఇష్యూ చేస్తుర్రు మా గురించి. రాజ్ కుమార్ కానీ, రాయారెడ్డి, చిన్నారెడ్డి, రాయారెడ్డి కొడుకులు ఇద్దరు వినీత్, రాజు.
మైక్ చాటింపు చేసినామని
ఈరోజు కూడా
ఆపే
ఈరోజు
మాది వేల్పూర్ మండల్ పోచంపల్లి గ్రామం. మేము ఊళ్ళో ఎలాంటి గ్రామ బహిష్కరణ వేయలేదు. రాజిరెడ్డి కుటుంబానికి కానీ ఇంకా వాళ్ళ ఎనిమిది మంది సభ్యులకు కానీ ఎలాంటి గ్రామ బహిష్కరణ వేయలేదు. ఎటువంటి దుకాణాలలో కానీ ఎక్కడ కానీ బంద్ అని చెప్పలేదు. అయితే భూతగాదాల తగాదాల గురించి మా VDC మీద ఆరోపణలు చేస్తుండు. అది కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే మేము వచ్చినాం, వేల్పూర్ ప్రెస్ క్లబ్లోకి వచ్చినాము. ఏదైనా వచ్చి డైరెక్ట్ మాట్లాడండి. ఎస్ఐ సార్ను కలిసాము, ఎంఆర్ఓకి చెప్పినాము. ఎలాంటి ఆరోపణలు మేము చేయలేదు. అంతే.
కూడా చేసినాం. వాళ్ళకి ఏది బంద్ లేదు, అన్నీ చాలా ఉన్నాయి. దుకాణాలలో కూడా మీరు వచ్చి తెలుసుకోరు. దుకాణంలో కానీ కూరగాయలకు కానీ దేనికైనా సరే వాళ్ళకి ఏం బంద్ పెట్టలేదు. అయినా పర్వాలేదు బంద్ పెట్టిర్రు అని చెప్పేసి మా మీద తప్పుడు ప్రచారం చేసినందుకు ఈరోజు మైక్లో అనౌన్స్ చేయించడం జరిగింది. ఎవరైనా సరే అధికారులు కానీ ఎవరైనా సరే మీడియా వాళ్ళు కూడా దయచేసి ఎంక్వైరీ చేసి మా గురించి తెలుసుకొని VDC సభ్యుల మీద మీరే మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
సరిపోయిందా?
చూడండి.
ఆరోపణ చేసినందుకు ఊళ్ళో గ్రామ VDC సంఘం నుంచి చాటింపు చేసినాము.
ఆగి
మాది ఎలాంటి అభ్యంతరం లేదు. మాకు ఎవరికి ఏం బాధ కలిగించే ప్రయత్నం చేయలేము. మేము VDC సభ్యులము. కావాలని మా మీద కక్షపూర్వకంగా అనేక ఆరోపణలు చేస్తుండు.
ఇలాంటి బహిష్కరణ లేదని చాటింపు కూడా చేసింది.
ఇలాంటి బహిష్కరణ లేదని చాటింపు కూడా చేసినాం.
చెప్పిన అదే కదా.
మీదేనా?
చెప్పిన.